ఫోర్ట్ కోచికి వెళ్ళే ferry station, Ernakulam ferry station అంటారు. ఇంకోటి వాటర్ మెట్రో ఉంది, అది రిటర్న్లో ట్రై చేస్తాను. ఫస్ట్ దీంట్లో వెళ్ళి ఆ తర్వాత దాన్ని ట్రై చేస్తాను. క్యూ బాగానే ఉంది. టికెట్ ఎంత పడుతుందో చూద్దాం. ఈ ఎక్స్పీరియన్స్ కోసం నేను ఓ రోజాల్లో ఇక్కడ స్టే చేస్తున్నాను. దీనికి వచ్చేసరికి టికెట్ ఆరు రూపాయలే పడింది. ఆరు రూపాయల టికెట్. సిటీ బస్సులో కూడా కనీసం పది రూపాయల టికెట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆరు రూపాయలు. అదే ఇది వెళ్ళే ప్లేస్కి బస్సులు వెళ్ళాలంటే చుట్టూ తిరిగి వెళ్ళాలి, కనీసం ముప్పావు గంట నుంచి గంట టైం పడుతుంది. వెళ్ళేది వాటర్ మెట్రో అంటారు, మెట్రో రైల్ లాగా. అది రిటర్న్లో వెళ్తాను. వాటర్ మెట్రో ఆ చివర మెట్రో ఛార్జింగ్ పాయింట్. మెట్రో ఛార్జ్
അറ്റത്ത് പിടിച്ച് നോക്കിയാൽ
అయిపోయింది, హడావుడి చేసేస్తున్నారు రా రా అని. ఇది బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫుల్ అయిపోయింది. ఇది ఇంజన్ ఏరియా అనుకుంటా. అదంతా అరేబియా మహాసముద్రం. ఇవన్నీ చైనా ఫిషింగ్ నెట్లు అనమాట. ఒక్కోటి వెయ్యి కేజీలు బరువు ఉంటాయంట. ఐదు ఆరుగురు కలిసి లేపితే కానీ లేకపోతే అది.
అయితే నన్ను ఈ మెట్రో వాళ్ళు, వాటర్ మెట్రో వాళ్ళు మోసం చేశారు. ఇదేంటంటే మామూలు రోజుల్లో ఇరవై రూపాయలే దీనికి ఛార్జీ మెట్రోకి. కానీ ఇది ఆదివారం పెంచేసి యాభై రూపాయలు తీసుకున్నారు. చాలా పెద్ద మోసం చేశారు. ఇరవై రూపాయలతో వెళ్ళేదాన్ని యాభై రూపాయలు చేశారు. ఇటు ఉదయం వచ్చాను, ఇది రిటర్న్ వెళ్తున్నాను. ఉదయం డీజిల్ మెట్రోలో వచ్చాను, డీజిల్ బోట్లో. వాళ్ళు ఆరు రూపాయల ఛార్జ్ చేశారు. వీళ్ళు మాత్రం చాలా మోసం చేశారన్నమాట. మనం దిగవలసిన ఫెర్రీ పోర్ట్ అది, హైకోర్టు పోర్ట్ అంటారు దాన్ని. ఇది మెట్రో స్టార్ట్ చేసి కరెక్ట్గా రెండు సంవత్సరాలు అయింది. ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయింది. ఇప్పుడు కరెక్ట్గా ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఒక ఇరవై రోజులకి రెండు సంవత్సరాలు పూర్తయింది. అయితే ఇది మనకి పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి దీన్ని ఓపెన్ చేశారని తెలిసింది. ఒక్కోటి డెబ్బై కోట్ల దాకా పడుతుందని చెప్పి తెలిసింది. ఒక్కో కోటి కాస్ట్ వచ్చేసరికి డెబ్బై కోట్లు అంటున్నారు. మామూలుగా పదకొండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారన్నమాట. ఇది దీనికి సంబంధించిన హిస్టరీ. చాలా బాగుంది దీని ఎక్స్పీరియన్స్. ఎవరన్నా ఈ సైడ్ వచ్చిన వాళ్ళు సరదాగా వచ్చి ఇది ఎక్కెళ్ళండి. ఇవాళ ఆదివారం కదా, బాగా రష్గా ఉన్నారు. మామూలుగా నాకు తెలిసి ఇరవై రూపాయలు దీని టికెట్. ఇవాళ ఆదివారం అనేమో యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఎంతైనా పర్వాలేదు. ఏసీ పావు గంట జర్నీ పట్టింది దాదాపు. పర్వాలేదు, యాభై రూపాయలు లాస్ ఏం కాదు, సరదాగా ఉంది. ఇవి సరదాగా నేను చూస్తూ మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీశాను. నచ్చితే మీకు ఒక లైక్ ఇవ్వండి చాలు. ఇట్లు మీ శ్రేయోభిలాషి. ఇది వాటర్ మెట్రో. నిన్న ఒకటి హైకోర్టు మెట్రో నుంచి ఫోర్ట్ కొచ్చి వరకు వెళ్ళాను. దానికి యాభై రూపాయలు ఛార్జ్ చేశాడు. ఇది ఛార్జింగ్ పెడుతున్నారు చూడండి, ఎలక్ట్రానిక్. ఇవి కరెక్ట్గా ఇరవై రెండు నెలల క్రితం ఓపెన్ అయింది, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు. అప్పుడు ఇరవై రూపాయలు ఉండే ఛార్జ్ పెంచారు ఇప్పుడు. ఆ నదిలో బోట్లో ప్రయాణం చేయటం అంటే చాలా ఆనందంగా ఉండుద్ది, చాలా చాలా ఆనందంగా ఉంది.
ഭിന്നശേഷിയുള്ളവർക്കും മുതിർന്ന പൗരന്മാർക്കും മറ്റ് മുൻഗണന അർഹിക്കുന്നവർക്കുമായി നിങ്ങളുടെ സീറ്റുകൾ ദയവായി ഒഴിഞ്ഞു കൊടുക്കുക.
అది బస్సులు లారీలు వెళ్ళే రోడ్డు, అవతల పక్క ట్రైన్ వెళ్ళే రైల్వే ట్రాక్ ఉంది. ఇప్పుడే ఒక ట్రైన్ వెళ్ళింది. లైఫ్ జాకెట్లు ఉన్నాయి ఇక్కడ, ఈ బాక్సుల్లో ఉన్నాయన్నమాట. ఏదన్నా ప్రమాదం జరిగితే ఇవి వేసుకోవచ్చు, వేసుకొని ఈదుకుంటూ వెళ్ళిపోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా ఉంది. ఆ రెండు మెట్రో బ్యాటరీకి సంబంధించింది అనుకుంటా. ఈ జర్నీ చాలా సరదాగా ఉంది. ఎవరన్నా కేరళ వస్తే ఇవి కూడా ఎక్కి ఎంజాయ్ చేయండి.
ఇది వచ్చేది వాటర్ మెట్రో బోట్ చాలా బాగుంది.